Sandeep Reddy Vanga తన ఫ్యూచర్ తేల్చేశాడు. తను తీయబోయే మూడు సినిమాల ఫేట్ ముందే ఫిక్స్ చేశాడు. నెక్స్ట్ త్రీ ప్రాజెక్ట్స్ ఎవరితో ఎప్పుడు ఎలా తెరకెక్కించబోతున్నాడో కన్ఫర్మ్ అయ్యింది. రిలీజ్ డేట్ కూడా ఆల్మోస్ట్ కాస్త అటు ఇటుగా ఫిక్స్ అయినట్టే కనిపిస్తున్నాయి. రెబల్ స్టార్ ప్రభాస్తో Sandeep Reddy Vanga Spirit movie plan చేశాడు. బన్నీతో కూడా ఓ సినిమా అనౌన్స్ చేశాడు. సో వాటి ఫేట్ ఏమని డిసైడ్ చేశాడు చూడాలని ఉందా? చూసేయండి.
రెబల్ స్టార్ ప్రభాస్ తో sandeep reddy vanga movie fix అయింది. spirit అని ఎప్పుడో అనౌన్స్ చేశారు. ఇక బన్నీతో కూడా sandeep reddy vanga cinema announce చేశారు. టైటిల్ మాత్రం అనౌన్స్ చేయలేదు. అయితే ఈ రెండు సినిమాల ఫేట్ ని, షూటింగ్ డేట్ ని sandeep reddy vanga ఫిక్స్ చేశాడు. Present Sandeep Reddy Vanga Animal success ని ఎంజాయ్ చేస్తున్నాడు. వచ్చే ఏడాది దసరాకు రెబల్ స్టార్ ప్రభాస్ తో కమిట్ అయిన సినిమాను సెట్స్ పైకి తీసుకెళ్లబోతున్నాడు. అయితే మార్చిలో ఈ సినిమా తాలూకు ఆఫీస్ ని లాంచ్ చేసి ప్రీ ప్రొడక్షన్ వర్క్ ని షురూ చేయబోతున్నారట. అక్టోబర్ లో సినిమా షూటింగ్ మొదలవుతుందట. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఐదు సమ్మర్ ఎండింగ్ లో animal సీక్వెల్ animal park మొదలవుతుందని తెలుస్తోంది. ఆల్రెడీ స్క్రిప్ట్ రెడీగా ఉండడం వల్ల సీక్వెల్ కి పెద్దగా డిలే కాదని తెలుస్తోంది. దాన్ని పూర్తి చేశాకే spirit చేయాలనుకున్నా ముందుగా ప్రభాస్ కి ఇచ్చిన కమిట్మెంట్ వల్ల ముందు రెబల్ స్టార్ మూవీనే పూర్తి చేస్తారట సందీప్ రెడ్డి. అంతేకాకుండా animal park తర్వాతే బన్నీ సినిమా సెట్స్ పైకి వెళుతుందట. ఈలోపు త్రివిక్రమ్, బోయపాటి, ప్రశాంత్ నీల్ మూవీలు చేసేందుకు ఐకాన్ స్టార్ ప్రిపేర్ అయినట్లుగా తెలుస్తోంది. మొత్తానికి టీ సిరీస్ తో కబీర్ సింగ్, animal మూవీలు కలిసి చేసిన సందీప్ ఇప్పుడు ప్రభాస్, బన్నీ animal సీక్వెల్ ను కూడా ఆ బ్యానర్ లోనే కమిట్ అవుతున్నట్ట.